నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 77. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కాలేజ్లో ఉన్నప్పుడు అభి సార్, వర్ష మేడం చాలా క్లోజ్గా ఉండేవారు కదా. అందరూ వాళ్ళిద్దరినీ పేరు అనుకునేవారు. అందుకే అభి సార్ వర్ష మేడంను పెళ్లి చేసుకున్నారా అని అడిగాను. కృతి ఇద్దరినీ చూస్తూ సందేహంగా అంటుంటే ఆరు రూపం కళ్ళ ముందు మెదిలి ఆది హృదయమంతా భారంగా అనిపిస్తుంటే తల వంచుకుని కళ్ళు మూసుకుని చేతిలోని కప్పు గట్టిగా పట్టుకున్నాడు. ఉదయ్ ఆది వైపు చూసి టెన్షన్ పడిపోతూ సమాధానం కోసం తన వైపే ఆదుర్దాగా చూస్తున్న కృతి వైపు చూసి ఏం మాట్లాడకు అన్నట్టుగా అతని నోటి మీద వేలు పెట్టి ఆమెకు చూపించాడు. ఏమైంది సార్? అంటే అభి సార్ వర్ష మేడంను పెళ్లి చేసుకోలేదా? మరి ఎవరిని చేసుకున్నారు? కృతి కుతూహలంగా అడిగింది. ఉదయ్కి మెంటలెక్కిపోయింది. కృతి వైపు అసహనంగా చూసి అక్కడ కర్రీ మాడిపోతుంది చూద్దాంరా అని ఆమె చేయి పట్టుకుని ఫాస్ట్గా కిచెన్లోకి లాక్కెళ్తుంటే అయోమయంగా చూస్తూ అతనితో పాటు కదిలింది. కిచెన్లో స్టవ్ మీద ఏమీ లేకుండా ఖాళీగా ఉండడంతో, సార్ కర్రీ మాడిపోతుంది అన్నారు, ఇక్కడేం లేదుగా అంది అమాయకంగా మొహం పెట్టి. ఆమె చెయ్యి వదిలి కిచెన్లో నుండి ఆది వైపు తొంగి చూశాడు ఉదయ్. చేతిలో కప్ కింద పెట్టి బాధగా లోపలి గదిలోకి వెళ్ళిపోయిన ఆదిని చూసి భారంగా నిట్టూర్చి కృతి వైపు తిరిగాడు. ఉదయ్ చర్యలను గమనిస్తూ ఏమర్థం కాక కన్ఫ్యూజన్తో చూస్తుంది కృతి. మాట్లాడొద్దు అని చెప్పినప్పుడు సైలెంట్గా ఉండొచ్చు కదా, ఏదో ఒక తింగర్ పని చేసి వాడి కోపానికి బలవుతున్నావు. కోపం వచ్చేంత పని నేనేం చేశాను సార్? సీనియర్స్ గురించి తెలుసుకోవడం కూడా తప్పా అని అడిగింది మొహం చిన్నగా చేసుకుని. సీనియర్స్ గురించి తెలుసుకోవడం తప్పు కాదు, కానీ వాడి పరిస్థితి తెలిసి కూడా వాడి ముందు ప్రేమ పెళ్లి విషయాలు మాట్లాడడం తప్పే కదా. సారీ సార్, నేను అంతగా ఆలోచించలేదు. ఆది సార్ ఫీల్ అయి ఉంటారు కదా, పిచ్చిదాన్ని, వెనుక ముందు ఏది ఆలోచించకుండా మాట్లాడేశాను అంది ఆందోళనగా. It's okay, నీకేదైనా తెలుసుకోవాలి అనిపిస్తే నన్ను అడుగు. ఇప్పుడు అభి ఎవరిని పెళ్లి చేసుకున్నాడో నీకు తెలియాలి అంతే కదా. వర్షం చేసుకోలేదు, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అండ్ వర్షకి వేరే అబ్బాయితో పెళ్ళైంది. చాలా ఇంకేమైనా తెలుసుకోవాలా అనే మాట పూర్తయ్యేలోపే మరి ఆది సార్ ప్రేమించిన అమ్మాయి ఉదయ్ ఇచ్చిన లుక్కి తడబడి ఆగిపోయింది కృతి. ఉదయ్ చేతులు కట్టుకుని నిలబడి ఆమె మొహంలోకి తీక్షణంగా చూస్తుంటే, అంటే ఆది సార్ ఎవరినైనా లవ్ చేశారా అని ఉదయ్ని సూటిగా చూడకుండా కళ్ళు పైకి కిందకి అల్లార్చుతూ మెల్లిగా అడిగింది. ఉదయ్ చిన్నగా నవ్వుతూ, వాడి గురించి తెలుసుకోవాలి అని ఎందుకంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అని అడిగాడు ఆమెను అనుమానంగా చూస్తూ. జస్ట్ క్యాజువల్గా అడిగాను సార్, తెలుసుకుందామని. క్యాజువల్గానా? ఓకే చెప్తాను. ఒకప్పుడు లవ్ చేశాడు, బట్ ఇప్పుడు వాడి లైఫ్లో ఎవరూ లేరు, ఎంటీ గ్రౌండ్ అన్నాడు ఆమె మొహంలోని భావాలను గమనిస్తూ. ఉదయ్ చెప్పిన మాటలకు కృతి మొహం ఒక్కసారిగా వెలిగిపోయి పెదవులపై అందమైన చిరునవ్వు విరిసి వెంటనే మాయమైంది. ఆ నవ్వు ఉదయ్ దృష్టిని దాటిపోలేదు. లోపల సంతోషంతో గాల్లో తేలిపోతున్నట్టుగా ఉన్నా బయటికి నార్మల్గా నటిస్తూ అలాగే సార్ అంది. హా అలాగే అన్నాడు ఉదయ్ చిన్నగా నవ్వుతూ. ఓకే సార్, చిన్నుగాడికి లంచ్ తీసుకెళ్ళే టైం అయింది, నేను మళ్ళీ వస్తాను, బాయ్ సార్. బాయ్ కృతి, జాగ్రత్తగా వెళ్ళు. అలాగే సార్ అని కిచెన్లో నుండి బయటకొచ్చి గదిలో పడుకున్న ఆది వైపుగా చూస్తూ బయటికి వెళ్ళిపోయింది కృతి. డౌటే లేదు, ఆది మీద కృతికి ఉంది అభిమానం మాత్రమే కాదు, అంతకు మించి. ఆ విషయం వాడికి కూడా అర్థమైనట్టుంది. అందుకే అంటీ ముట్టినట్లుగా ఉంటున్నాడు. తనలో తానే నవ్వుకుంటూ ఆది దగ్గరికి వెళ్ళాడు ఉదయ్. బెడ్పై పడుకున్న ఆది పక్కన కూర్చొని అతని తల మీద ఆప్యాయంగా నిమురుతూ, నువ్విలా డల్గా ఉండడం నేను చూడలేనురా. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ చిలాకిగా ఉండే పాత ఆదిని చూడాలి అనుకుంటున్నాను. ఆది ఫేస్ను బాధగా చూస్తూ భారంగా నిట్టూర్చి బయటకొచ్చాడు. పరుగులాంటి నడకతో ఇంటికి వచ్చిన కృతి లాక్ తీసుకుని లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి అలాగే డోర్ని ఆనుకుని నిలబడి గుండెపై చెయ్యి వేసుకుని తనలో తానే ఉద్వేగంగా నవ్వుకుంది. అంటే ఇప్పుడు ఆది సార్ లైఫ్లో ఎవరూ లేరన్నమాట. అప్పుడు ప్రేమించిన అమ్మాయి ఆరాధ్యతో బ్రేకప్ అయిందా? కారణం ఏమై ఉంటుంది? అయినా ఆ విషయం నాకెందుకులే. ఆమె మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంటే లేడిపిల్లలా చెంగుచెంగున గెంతుతూ కిచెన్లోకి వెళ్ళింది. మీటింగ్ హాల్లో ప్రొజెక్టర్ ముందు నిలబడి ప్రాజెక్ట్ ఫైనల్ రివ్యూ ప్రజెంటేషన్ ఇస్తుంది వర్ష. ఎంతో ప్రొఫెషనల్గా పాఠం అప్పచెప్పినట్టు కాకుండా పెదవులపై చిరునవ్వుతూ అందరితో ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ ప్రజెంట్ చేస్తున్న ఆమె వైపే కళ్ళు చెవులు అప్పగించి ఎంతో శ్రద్ధగా వింటున్నారు విష్ణుచంద్ర అండ్ టీం. ఇక విశ్వ అయితే చిన్ కింద చెయ్యి ఆనించి మోచెయ్యి టేబుల్పై పెట్టి కనురెప్ప వేయకుండా ఎంతో అడ్మైరింగ్గా చూస్తున్నాడు. Now over to విశ్వగారు. విశ్వగారు ప్లీజ్ అని వర్ష అతని వైపు చూసి అంటుంటే ఏదో లోకంలో ఉన్నట్టు ఆమెని చూస్తున్న విశ్వకు ఆమె మాటలు వినిపించనేలేదు. విశ్వగారు కొంచెం గట్టిగా వినిపించిన వర్ష గొంతుకి ఈ లోకంలోకొచ్చి తన చైర్లో నుండి లేచి స్టేజ్ మీదకు వెళ్ళిన అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ వెళ్ళి చైర్లో కూర్చుంది వర్ష. విశ్వ ప్రజెంటేషన్ ఫినిష్ చేసి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడంతో మీటింగ్ ముగుస్తుంది. ఎక్సలెంట్ అంటూ విష్ణుచంద్ర లేచి క్లాప్స్ కొడుతుంటే అందరూ లేచి అతనితో జతకలిపారు. వర్ష, విశ్వ అమేజింగ్. ఇచ్చిన ప్రాజెక్ట్స్ అన్నింటినీ డెడ్లైన్ లోపలే ఫినిష్ చేసి బెటర్ అవుట్పుట్ అందించిన మీకు hats off. You got our trust. ఇప్పటి నుండి మా కంపెనీ మేజర్ ప్రాజెక్ట్ డీల్ను మీ కంపెనీకే ఇవ్వబోతున్నాం. రీసోర్స్ని రెడీ చేయండి. విష్ణుచంద్ర మాటలకు విశ్వ, వర్ష సంతోషంతో ఒకరినొకరు చూసుకుని thank you so much Vishnuchandra గారు అని హ్యాండ్ కలిపి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. కాసేపు డిస్కషన్ తర్వాత విష్ణుచంద్ర వాళ్ళు వెళ్ళిపోగా ఉత్సాహంగా ఇంటికి స్టార్ట్ అయ్యారు వర్ష వాళ్ళు. బావా, నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. This is our first success. Drive చేస్తున్న విశ్వవైపు చూస్తూ ఎంతో ఎమోషనల్గా అంది వర్ష. ఆమె కళ్ళలో నీళ్లు చూసి కార్ పక్కకి నిలిపిన విశ్వ వర్ష భుజం చుట్టూ చేయివేసి దగ్గరకు తీసుకున్నాడు. ఇన్నాళ్ల కష్టానికి ప్రతిఫలం దక్కడంతో సంతోషంతో ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ఆగకుండా వర్షిస్తుంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి విశ్వకి. తనని కదిలించకుండా గుండెల్లో పొదువుకొని ఆమె తల మీద తలని ఆనించి ఆమె సంతోషాన్ని ఫీలవుతున్నాడు విశ్వ. కాసేపటికి కళ్ళ నీళ్లు తుడుచుకొని తలెత్తి విశ్వవైపు చూసింది. Thank you బావా అంటూ అతని బుగ్గ మీద ముద్దిచ్చి ఆమె సీట్లో సెటిల్ అయింది వర్ష. విశ్వ సంతోషంగా నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు. కాసేపట్లో ఇంటికి చేరుకొని లోపలికి వెళ్లారు. అదిగో వచ్చేశారు అంటూ పెద్దవాళ్ళు నలుగురు వీళ్ళ వైపే చూస్తుంటే వాళ్ళ పక్కన ఉన్న లగేజ్ బ్యాగ్లను చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు విశ్వ. నా తమ్ముడింటికి వెళ్తున్నా నాన్న, వెకేషన్కి అంది యశోద నవ్వుతూ. అలాగా, ఈసారి ఎన్ని డేస్ ప్లాన్ చేశారు వెకేషన్కి? యశోద భుజం చుట్టూ చేయి వేసి అడిగాడు విశ్వ. ఏమో నాన్న, ఇంకేం అనుకోలేదు, కానీ అప్పటికంటే ఇంకా ఎక్కువ రోజులే ఉందామనుకుంటున్నాం, మీకేం ఇబ్బంది లేదుగా అడిగాడు రామ్మోహన్ వర్ష విశ్వల వైపు చూస్తూ. విశ్వ తన వైపే చూస్తున్న వర్ష వైపు ఓరగా ఒక లుక్ ఇచ్చి ఏం ప్రాబ్లం లేదు డాడ్ అన్నాడు. విశ్వ, వర్ష జాగ్రత్త. వర్ష, నీ మొండితనంతో బంగారం లాంటి అల్లుణ్ణి సతాయించకు అని చెప్పి వర్ష నుదుటిన ముద్దు పెట్టి ప్రేమగా హత్తుకుంది తార. అలాగే మామ్, మేము బాగానే ఉంటాం, మీరేం వరి అవ్వకండి. జాగ్రత్త తల్లి, ఆఫీస్ గురించి ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి, హాయిగా ఉండండి ఇద్దరిని దగ్గరకు తీసుకుంటూ చెప్పాడు శ్రీధర్. అలాగే డాడ్, ఇన్ని రోజుల మా కష్టానికి మాకు విష్ణుచంద్ర గారు మేజర్ ప్రాజెక్ట్స్ డీల్స్ ఇస్తున్నారు డాడ్. వర్ష మాటలకు అందరూ చాలా సంతోషించారు. ఇద్దరికీ జాగ్రత్తలు చెప్పి శ్రీధర్ వాళ్ళు కారులో స్టార్ట్ అవ్వగా కారు కనుమరుగయ్యే వరకు చెయ్యూపి లోపలికొచ్చారు. కాల్ రావడంతో విశ్వ మాట్లాడుతూ ఉంటే టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది వర్ష. విశ్వ ఫోన్ మాట్లాడి వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుంటున్న వర్షను చూసి మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళి ఆమెను వెనుక నుండి చుట్టేశాడు విశ్వ. వర్ష మిర్రర్లో నుండి నవ్వుతూ చూస్తూ నేనింకా శారీ కట్టుకోలేదు బావా అంది. శారీ కట్టుకోవడం తర్వాత, కానీ రోజూ నైట్ డ్రెస్ వేసుకునేదానివి ఈరోజేంటి శారీ కట్టుకుంటున్నావు? మార్నింగ్ అత్తనిందనా అడిగాడు ఆమె భుజంపై గడ్డం ఆనించి. మామ్ అనిందని కాదు బావా, నాకే అనిపించింది.
నన్ను ఇంత ప్రేమగా చూసుకునే నీకు నచ్చినట్టుగా ఉండాలని. ఆమె పొట్ట మీద ఉన్న అతని చేతుల మీద చేతులు వేసి అంది. నువ్వు ఎలా ఉన్నా నాకు ఇష్టమే వర్ష. నా కోసం నీ ఇష్టాలు అలవాట్లు ఏవీ మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలా ఉంటే నీకు ఇంకా ఇష్టం కదా బావా. నీ ఇష్టమే నా ఇష్టం. వర్ష మాటలకు నవ్వుతూ తన వైపు చూశాడు విశ్వ. ఫ్రెష్ అయ్యి రా బావా, కాఫీ తీసుకొస్తాను. అలాగే. ఆమె భుజం మీద చిన్నగా ముద్దు పెట్టి విశ్వ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళగా తనలో తానే నవ్వుకుంటూ శారీ పూర్తిగా కట్టుకుని కిచెన్లోకి వెళ్ళింది వర్ష. వైదేహి కాఫీ. ఆఫీస్ నుండి వచ్చి నీరసంగా సోఫాలో కూలబడి కణతలు నొక్కుకుంటున్న మహేంద్రను చూసి, ఏమైంది డాడ్, హెల్త్ బాలేదా అడిగాడు అభి పక్కన కూర్చుంటూ. కొంచెం తలనొప్పిగా ఉంది అభి. ఈరోజు ఆఫీస్కి వద్దంటే వినలేదు. రెస్ట్ లేకుండా వర్క్ చేస్తే ఇలాగే ఉంటుంది. కొన్ని రోజులు ఆఫీస్కి బ్రేక్ ఇచ్చి హాయిగా రెస్ట్ తీసుకోండి, నేను చూసుకుంటాను. అలాగే అభి. వైదేహి అందించిన కాఫీ తాగి లోపలికి వెళ్ళిన మహేంద్రను చూసి, డాడ్ను ఇంత డల్గా ఎప్పుడు చూడలేదు. చిన్నగా నిట్టూర్చి ఆరుని వెతుకుతూ గార్డెన్లోకి వెళ్ళాడు అభి. కాసేపు గార్డెన్లో తిరిగి అలసటగా బెంచ్పై కూర్చున్న ఆరు పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. ఏంటి మేడం, అలసిపోయారా? ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకుంటూ అడిగాడు. హా అభి, వద్దు వద్దంటే గ్లాస్ పాలు, ప్లేట్ ఫ్రూట్స్ నా పొట్టలో పడేశావు. దాంతో 10 అడుగులు వేశానో లేదో ఆయాసం వచ్చేసింది. అభి నవ్వుతూ, తినాలి, తిన్నది అరిగించుకోవాలి. కానీ తక్కువ తింటే బేబీ గ్రోత్ బెటర్గా ఎలా ఉంటుంది అన్నాడు. సరేలేండి అని అతని భుజంపై తలవాల్చింది. కాసేపటికి అందరూ డిన్నర్ ముగించి హాల్లో కూర్చున్నారు. కాలింగ్ బెల్ మోగడంతో లేచి హడావిడిగా పరిగెత్తినారు. ఆరాధ్య మెల్లిగా. అభి బేస్ వాయిస్కి ఉలిక్కిపడి ఆగి వెనక్కి తిరిగి చూసి అలాగే అండి అని మెల్లగా నడుస్తూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. మేడం, కార్ సర్వీసింగ్ చేయించాను, సార్కి చెప్పండి. వెంకట్ కార్ కీస్ చేతికి ఇచ్చి వెళ్ళిపోగా డోర్ పెట్టేసి సైలెంట్గా గదిలోకి వెళ్ళిన ఆరు వెనకాల వెళ్ళాడు అభి. బాల్కనీలో చల్లగాలికి నిలబడిన ఆరుని చూసి తన దగ్గరికి వెళ్ళి వెనక నుండి హక్ చేసుకుని, ఇంకోసారి ఇలా పరుగులు పెట్టకు, జారి పడిపోతే ఏంటి పరిస్థితి అన్నాడు. ఆరు తల తిప్పి అతని వైపు చూసి అలాగే శ్రీవారు అంది చిన్నగా నవ్వుతూ. అలాగే అంటావు, మళ్ళీ అలాగే చేస్తావు, అందుకే నీకు గుర్తుండేలా అని అభి గ్యాప్ ఇచ్చేసరికి, హా గుర్తుండేలా ఏం చేస్తారు అంది అనుమానంగా చూస్తూ. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఆరుని పూర్తిగా మర్చిపోయి కృతి ప్రేమలో ఆది పడతాడా? విశ్వ వర్షల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.